త్రిపుర ఆదిత్య కుట్రను హరివర్ధన్కి తెలిసేలా చేసిన మిథున. ఇంతకు ఏం జరిగింది? అసలు ఆదిత్య త్రిపుర కలిసి కుట్ర చేస్తున్నారన్న విషయం త్రి మిథున ఎలా తెలుసుకుంది? మరి హరివర్ధన్కి ఎలా తెలిసేలా చేసింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నచ్చతగా అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుంది అనేది ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికైతే ఆదిత్య ఏదో రకంగా మిథున మనసు మార్చాలి, దేవా మీద ఉన్న మనసును తన వైపు మళ్లించుకోవాలి అన్న ఉద్దేశంతో దేవా గురించి ఆలోచిస్తూ గుడిలో కూర్చున్న మిథున దగ్గరికైతే వెళ్ళి, ఏంటి మిథున, నాకు చాలా సంతోషంగా ఉంది, నువ్వు ప్రమాదాలు వస్తున్న ప్రతిసారి కూడా దేవాయే నిన్ను కాపాడుతున్నాడు. ఒకవేళ ఈ ప్రమాదాలు సృష్టించేదే దేవా అయ్యుంటే నిన్ను కాపాడాలని కాకపోయినా నిన్ను ప్రేమిస్తున్నాను అని నువ్వు అనుకోవాలని, శాశ్వతంగా నీ నుంచి దూరం అవ్వాలి అన్న ఉద్దేశంతో నటిస్తున్నాడేమో, నువ్వంటే దేవాకు నిజంగా ఇష్టం లేదేమో అని చెప్పనేసరికి, లేదు లేదు నేనంటే దేవాకి ప్రాణం అని చెప్పి మిథునైతే అంటుంది. నాకెందుకో నమ్మబుద్ధి కావడం లేదు, మిథు దేవాకు నువ్వే కనుక ఇష్టం ఉంటే మరి నీకు I love you చెప్పాడా అని చెప్పనేసరికి తను ఎక్స్ప్రెసెస్ కాదు అని చెప్పాను. కానీ ఎంత ఎక్స్ప్రెస్ కాకపోయినా తన మనసులోని ప్రేమనైనా చెప్పుకుంటారు కదా, అలా చెప్పే అవకాశం ఎక్కడా నువ్వు ఇవ్వలేదా? మరి నువ్వు నీ మనసులో ప్రేమ చెప్పినప్పుడైనా సరే తనైనా దానిని యాక్సెప్ట్ చేశాడా? నిజంగా తను నిన్ను ఇష్టపడుతున్నాడా చెప్పు అని చెప్పి మాట్లాడేసరికి అది అది అని చెప్పాను. కానీ చెప్పు, నిజంగా తను నిన్ను ఇష్టపడుతున్నాడా, తను ప్రేమిస్తున్నాడా చెప్పు మిథున అని చెప్పనేసరికి తను నిజంగా నన్ను ఇష్టపడుతున్నాడు. తన మాటలతో చెప్పలేకపోయినా తన మనసుతో నాకు అర్థమైంది, తన మనసులో నేను ఉన్నాను, దేవాకు నేనంటే చాలా ప్రేమ, ప్రాణం, నాకు ఏదైనా అయితే దేవా అస్సలు తట్టుకోలేడు, అంత ప్రేమ నేనంటే. తను ఏది కూడా పైకు చెప్పే మనిషి కాదు అనగానే తను ఒక రౌడీ అన్న విషయం మర్చిపోయావా అని చెప్పనేసరికి తను రౌడీయే కావచ్చు, అయినా తను నా భర్త, ఆ పార్వతీ పరమేశ్వర్ల సమక్షంలో నా మెడలో దేవా తాళి కట్టాడు, మా ఇద్దరికి ఆ భగవంతుడే ముడివేశాడు, నీకు నాకు పెళ్లి కుదిరినా మన ఇద్దరికే పెళ్లి జరగలేదు, ఏమో దేవాకు నాకు రాసి పెట్టుందేమో అందుకే పెళ్లి జరగలేదేమో అని చెప్పి ఆదిత్యత అయితే మిథున మాట్లాడుతుంది. అలా మాట్లాడడం ఆదిత్య తట్టుకోలేకపోతాడు. ఎందుకంటే చాలా ఇష్టం కదా, మిథునను తన నుంచి ఎక్కడ దేవా దూరం చేసేస్తాడేమోనన్న భయం, భయంతో ఏదైనా జరుగుతుందని చాలా టెన్షన్ పడుతూ ఇంకా ఆదిత్య అయితే మిథున దగ్గరికి వెళ్ళాలా వద్దా అని ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మిథున అయితే దేవా దగ్గరికి వెళ్ళి దేవా దగ్గర కూర్చుని, చెప్పు దేవా, నాకు ఏదైనా అయితే నువ్వు తట్టుకోలేవా అనగాని, ఎలా తట్టుకుంటాను, నీకేదైనా జరగరాంది జరిగితే నా ఊపిరి ఆగిపోయినంత పని అవుతుంది, నా ప్రాణం పోయినంత అవుతుంది అని చెప్పనేసరికి, మరి నిజంగా నేనంటే అంత ఇష్టం ఉంటే ఒక్క మాట చెప్పొచ్చు కదా, నువ్వంటే నాకు ఇష్టం, నిన్ను నేను భార్యగా అంగీకరిస్తున్నాను అని ఒకే ఒక్క మాట చెప్తే సరిపోదా, ఒక్క మాట చెప్పినా నేను చాలా సంతోషంగా ఉంటాను అని చెప్పనేసరికి, నువ్వు నేను ప్రేమను చెప్పుకో చెప్పుకోవడం కాదు, మీ నాన్నగారికి నేనంటే నచ్చాలి కదా, మీ నాన్నగారికి నేను నచ్చితేనే కదా మీరు నువ్వు నాకు భార్య అవుతావు అని చెప్పాను. కానీ నువ్వు నా మీద ఇంత ప్రేమను ఇంత కేరింగ్ని చూపిస్తుంటే మా నాన్నకు ఎందుకు నచ్చకుండా ఉంటావు? ఖచ్చితంగా నచ్చుతావు, ఖచ్చితంగా నచ్చుతావు, నాకు ఆ నమ్మకం ఉంది. మా డాడీ ఏదైనా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు, నీ విషయంలో కూడా మా డాడీ అలానే తీసుకుంటారని నాకు పూర్తి నమ్మకం ఉంది అని చెప్పి మాట్లాడేసరికి, నీ ఇష్టం దేవా, నేనైతే నీ ఇష్టం మీదన నేనైతే మీ డాడీ ఒప్పుకున్న తర్వాతే ఏదైనా చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి చెప్తుంది. చెప్పేసిన తర్వాత సరే అని ఇంకా అక్కడి నుంచి కాస్త దేవా మిథున అందరూ ఇంటికి వచ్చేస్తారు. హరివర్ధన్ ఆలోచిస్తూ ఉంటాడు, నిజంగానే దేవా మిథునకు ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడా, మిథునకు ఏదైనా ప్రమాదం తగి జరిగితే దేవా తట్టుకోలేడా అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా ఈ లోపు మిథున ఎందుకో అప్పుడే ఆదిత్య ఇంటికి వచ్చేస్తాడు, త్రిపుర వాళ్ళ ఇంటికి వచ్చేస్తాడు. ఆ రోజు అక్కడే ఉండిపోతాడు. ఉండిపోయేసరికి ఇద్దరు మాట్లాడుకుంటారు. ఈ టైంలో ఆదిత్యతో వదిన ఏం మాట్లాడడానికి వెళ్తుంది అని చెప్పి అక్కడికి వెళ్ళేసరికి వెనకాలే ఆ త్రిపురతో పని ఉంటుంది మిథునకు. సో అందుకని తనని పిలుద్దామన్న ఉద్దేశంతో వెళ్ళేసరికి, ఏంట్రా అంత కోపంగా ఉన్నావు అనగాని, కోపం కాదక్క పగ, కసి పెరిగిపోతుంది నాకు, ఆ దేవ మిథున ఎక్కడ దగ్గరైపోతారని, మిథున నా ప్రాణం అక్క, నా ప్రాణం, మిథున లేకపోతే నేను ఉండలేను, తను నేను ఎంతగా ప్రేమించాను, మీ పెళ్ళైనప్పటి నుంచి దాన్ని చూస్తూనే ఉన్నాను, నా ప్రేమ విషయం చెప్పాలి చెప్పాలి అనుకున్నాను, తీరా మూసిన ప్రేమ విషయం చెప్పి పెళ్లి చేసుకుందామనుకున్న సమయానికి ఎక్కడి నుంచి ఊడిపడ్డాడో ఆ దేవగాడు మిథున మెళ్ళలో బలవంతంగా తాళి కట్టాడు. పోనీ మిథున వదిలేసిందా? అది కాదు, ఆ పార్వతీ పరమేశ్వరులే నా పెళ్లి ఎలా జరిపించారంటూ ఆ రౌడీ వాడి ఇంటికి వెళ్ళిపోయి పట్టు పాన్పుల మీద ఎంతో విలాసవంతమైన జీవితాన్ని వదిలేసి వాడితో కటిక నేల మీద పడుకోవడానికి కూడా సిద్ధపడింది మిథున. మిథున నాకు కావాలి వదిన, మిథున నా భార్యగానే ఉండాలి, మిథున నా ప్రాణం, నా భార్యగానే ఉండాలి అని చెప్పి ఇంకా దేవ కాస్త సారీ ఆదిత్య కాస్త అనేసరికి కంగారు పడకు, దేవాని ఇంట్లోంచి బయటికి గెంటేసే ప్లాన్ చేశాను, వాడు ఇంట్లోంచి వెళ్ళిపోతాడు, ఖచ్చితంగా మిథున నీదే అవుతుంది, నువ్వు సంతోషంగా ఉండాలని కదా నేను చూస్తున్నాను, దేవాను మిథున నుంచి వేరు చెయ్యాలి అని చెప్పి మాట్లాడుకునేసరికి మిథున ఒక్క క్షణం ఆవేశంలో వదిన అందామనుకుంటుంది. కానీ తను ఇక్కడ అన్న ఎలాంటి ఉపయోగం ఉండదు. వీళ్ళిద్దరి మనసులో ఏం ఫీలింగ్ ఉందనేది హరివర్ధన్కి తెలియాలని గబగబా రూమ్ లోకి వెళ్తుంది. డాడీ డాడీ అనేసరికి ఏంటి మిథున అని చెప్పాను కానీ మీరు మాట్లాడకుండా నాతో రండి అనేసరికి తన వెనకాల లలిత కూడా వస్తుంది. ఇద్దరిని కూడా గుమ్మం దగ్గర నిలబడేసరికి మరి ఏం చేద్దాం అనుకుంటున్నావక్క అని చెప్పాను కానీ ప్లాన్ వేశాను కదా, వాళ్ళ ఇంట్లోంచి మొదలవుతుంది ప్లాన్. దేవాగాడు ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడు, దేవా మిథునను మామయ్య గారే విడతీసేటట్టు చేస్తాను. మరి అలా అయితే మిథున ఊరుకుంటుందా అనగాని మామయ్య గారిని ఖచ్చితంగా మిథున వారం రోజుల్లో దేవా మంచివాడని చెప్పి నమ్మిస్తాను అని కదా తీసుకొచ్చింది. మామయ్య గారి దృష్టిలో దేవాని చెడ్డవాణ్ణి చేస్తే ఖచ్చితంగా మామయ్య గారు దేవాని అల్లుడుగా ఒప్పుకోరు. మిథున దేవ ఇద్దరు శాశ్వతంగా విడిపోతారు. అప్పుడు దేవ మిథున జీవితంలోంచి వెళ్ళిపోతాడు, నువ్వు మిథున జీవితంలోకి రావచ్చు, మీరిద్దరూ పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి మాట్లాడేసరికి నాకు చాలా సంతోషంగా ఉందక్క మిథునని పెళ్లి చేసుకోవడం అంటే అనగాని కొన్ని రోజులు కొన్ని రోజులు ఓపిక పట్టు, ఈ అక్క చూసుకుంటుంది, అంతా ఈ అక్క చూసుకుంటుంది, నేను ఉన్నాను కదా, నా తమ్ముడు సంతోషంగా ఉండాలనే కదా నేను కోరుకుంటాను, నువ్వు మాత్రం ఏ మాత్రం టెన్షన్ పడద్దు, నేను చూసుకుంటానంతా, నేను చూసుకుని నీకు ఏ మాత్రం లే టెన్షన్ పడకుండా ఉంటే మిథున నీకు నేను సొంతం చేస్తాను, నువ్వు మిథున ఎప్పుడు సంతోషంగా ఉండేటట్టు నేను చూస్తాను కదా, నువ్వు టెన్షన్ పడకు అని చెప్పి దేవ సారీ త్రిపుర కాస్త ఆదిత్యకు చెప్తుంది. ఒక్కసారిగా మాటలు విన్న హరివర్ధన్ అయితే త్రిపుర అంటూ గట్టిగా పిలిచేసరికి ఇద్దరు కాస్త వెనక్కి తిరుగుతారు. వెనకాల లలిత, మిథున, హరివర్ధన్ ముగ్గురు ఉంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నీ మనసులో ఇంత కుట్రుందా అంటే నా కూతురు ఇష్టపడ్డవాడు నా కూతురు జీవితంలోకి వచ్చిన వాడిని తప్పించేసి నీ తమ్ముడు ఈ జీవితంలోకి రావాలా అంటే నా కూతురు సంతోషంగా నేను ఉండాలని కోరుకోవట్లేదా? మామయ్య గారు మీకు అర్థమవుతుందా? మిథున అక్కడ ఉంటే ఎందుకు సంతోషంగా ఉంటుంది అనగాని మిథునకు ఆస్తి అంతస్తు కాదు కావాల్సింది, తన మనసుకు నచ్చినవాడు, తనని కంటికి రెప్పలా చూసుకునేవాడు, నెత్తిన పెట్టుకుని హ్యాపీగా ఎప్పుడూ తనకు చిన్న కష్టం కూడా రాకుండా చూసుకునేవాడు కావాలి మిథునకు అని చెప్పనేసరికి అలాంటి అన్ని లక్షణాలు నా తమ్ముళ్ళలో ఉన్నాయి అనగాని చూడు ఆదిత్య, నీకు ఇదే చివరిసారి చెప్తున్నాను, ఇంకొక్కసారి ఈ ఇంటికి వచ్చావంటే మాత్రం మర్యాద దక్కదు, వెళ్ళిపో ఇక్కడి నుంచి అంటూ గట్టిగా మాట్లాడతాడు హరివర్ధన్. మామయ్య గారు అని చెప్పాను కానీ నేను నీ ఒంటి మీద చేయి చేసుకోకముందే వెళ్ళిపో, నా కూతుర్ని అల్లుణ్ణి విడతీయాలని చూస్తున్నావా?
నాకు తెలిసి మిథునను కిడ్నాప్ చేయించింది కూడా నువ్వే అయ్యుంటావు. వాళ్ళిద్దరినీ శాశ్వతంగా విడదీయడం కోసం నువ్వు చాలా సాఫ్ట్ అనుకున్నాను, కానీ నీ మాటలు విన్న తర్వాత నువ్వు ఎంత డేంజరస్ నాకు అర్థమవుతుంది అని హరివర్ధన్ అంటాడు. మరి ఇప్పుడు ఆదిత్య త్రిపుర మాటల ద్వారా అసలు విషయం తెలుసుకున్న హరివర్ధన్ మరి దేవా విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు? వాళ్ళిద్దరినీ ఒకటి చేస్తాడా? వాళ్ళిద్దరూ ఎప్పుడూ సంతోషంగా ఉండేలా చూస్తాడా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.